హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇది కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలానికి చెందిన సుబ్రహ్మణ్యం గారు, రైతు గారు మనతో ఉన్నారండి. ఆయన బొబ్బర్ల పంట, తర్వాత ఆనపకాయ పాదు, చిక్కుడు పాదు ఇక్కడ పంటగా పండిస్తున్నారండి.
ఆనప చిక్కుళ్ళు, టమాటా.
టమాటా కూడా పండిస్తున్నారని చెప్తున్నారండి. ఆయన ఏ విధంగా పండిస్తారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారో అన్నది ఒకసారి ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
చెప్పండి.
మీరు ఈ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
వ్యవసాయం నేను ఇంచుమించు 15-16 సంవత్సరం, ఒక 15-16 సంవత్సరాల వయసు నుంచి కూడా వ్యవసాయంలో ఉన్నాను.
ఒక 16 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
నేను శాతం 16 సంవత్సరాల వయసు కాడి నుంచి
16 సంవత్సరాల వయసు నుంచి కూడా మీరు చేస్తున్నారండి.
వ్యవసాయమే.
ఆహాహా.
ఇప్పుడు మందులు ఇలా మందు దేనికి ఏ మందు కొట్టినా అడగను మందు షాప్ దగ్గర, నాకు ఇలా మందు ఇయ్యి అంటాను.
ఆహా. డైరెక్ట్ మీరే ముందు పేరు చెప్పేస్తారండి. ఆహా.
నాకు ఇలా మందు ఇయ్యని అడుగుతాను.
ఆహా.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా. అయితే అప్పుడు ఇంకా భారీగా పెట్టుబడులు వ్యవసాయం అంటే అప్పుడు ఒక ఎకరన్నర భూమి ఉందంటే తెల్లగట్టలు వస్తే సాయంకాలానికి గడ్డి తీసేవాడిని నేను, ఒంగులు లేకుండా.
ఆహా. తెల్ల రోడ్లు. ఓ అబ్బా, ఎకరన్నర భూమి అండి.
ఎకరన్నర భూమి. ఇవాళ కూరగాయల విషయం, ఆయాల మిరప తోటలో, పచ్చేలు, ఉల్లి తోటలో, బుడవ చేలు అన్నీ ఉండేవి అప్పుడు. ఇప్పుడు కూరగాయల విషయాలు ఇప్పుడు అలాంటివి అయితే ఈ గడ్డలు తీయలేం.
తెలియను. అవునండి.
ఎకరం లక్ష అవుతుంది చుట్టుకి, 15 రోజులకే లక్ష అవుద్ది ఈ గడ్డలు తీయాలంటే.
ఓయ్ బాబోయ్.
ఈ కూలి మీద ఎవడు పని చేస్తున్నాడు? పనిలోకి మనిషిని పెడితే పని చేస్తున్నాడా?
లేదండి, లేదండి.
మనం 500 రూపాయలు కూలి ఇచ్చి పెడితే 200 రూపాయలు పని చేస్తలేదు. ఆ చేయటం కూడా ఆడు చెప్పినట్టు మనం ఆలకించాలి డబ్బులు ఇచ్చి.
అవునండి, అవునండి. ప్రస్తుతం అలాగ ఉందిలేండి.
మనం చెప్పింది ఆడు ఆలకించలేదు.
అదేలేండి.
ఇంకా ఆ రకంగా ఉంటూ ఉంటే ఇంకా ఈ ఎకరం మా బామ్మద్ది, నాది కూడా కాదు, నేను చేస్తున్నాను.
ఆహా.
పీకనే ఎకరం తర్వాత అవుతుంది.
ఆహా.
అది మా సొంత భూమి, హైవే గట్టి పక్కన ఉన్నది పొరిపాలెం.
ఆహా.
అది ఇంత క్రితం అక్కడే పెట్టుకునేవాడిని.
ఆహా.
పెట్టుకుని ఏట ఒక అరెకరం పెట్టుకుంటే ఏటా 1,00,000 రూపాయలు తీసుకునేవాడిని. చిక్కులు పెట్టుకోండి, ఆన పెట్టుకోండి, గుమ్ముని పెట్టుకోండి,
ఆహా.
బెండ ఎట్టుకోండి, ఉదాహరణ ఒకటి బీరపాదులు ఎట్టుకోండి, బీరపాదులు ఇందులోనే పెట్టుకోండి.
ఆహా.
కోతులు ఎక్కువైపోయాయి ఇక్కడ 2 ఏళ్ళ నుంచి.
ఆహాహా.
ఈ కోతులు ఉండత్తలేదు.
అదేలేండి.
ఇంకా విత్తనాలు ఉండి కూడా పెట్టడం మానేసేసాం.
ఆహా.
మానేసేసి ఈ bhobarlu తినేస్తాయి. తినేస్తాయి అంటే అవి అందులో గడ్డెడితే దద్దులు వచ్చేస్తాయి కోతులకి, చిక్కుడు బదుల్లోకి.
ఆహా. ఆహా.
అందుకని ఆ వారు చిక్కుడు బదులు పెట్టాను.
చిక్కుడు బదులోకి రావేమండి?
అడ్డడితే దద్దులు వచ్చి గోకేసుకుంటాయట.
అయ్యయ్యో. ఆహాహా.
అందుకని ఆ వారు చిక్కుడు బదులు పెట్టాను.
ఆహా. మీరే
అది కాకపోతే ఇవి ఉండవు.
చాలా తెలివిగా చేస్తున్నారండి.
మరి చేయొద్దా? చేయకపోతే మరి ఇప్పుడు దీన్ని ఉండయు.
ఇప్పటివరకు ఎవరికీ తెలియదండి. అంటే చిక్కుడు పాదులు పెడితే దురద వచ్చేసి రావండి అయ్యి.
చుట్టూరు కానీ ఒక వరుస పెట్టుకుంటే మయ్యాన్ని కోతి అడ్డాడదట.
ఆహా.
చిక్కుడాకు తగిలిందంటే దానికి దద్దులు వచ్చే దురద వచ్చేస్తుందట కోతికి.
దురద వచ్చేస్తుందండి. ఆహా.
పోయిన సంవత్సరం ఈ మొక్క అంతా వేసాడు, తొలకని మొక్క అంతా వేసాడు. అయ్యా నిరుచుకునే లేదు, తినేయి మొత్తం తినేయి.
వాడియమ్మ, మొత్తం ధ్వంసం చేసి పారేయండి. చాలా దారుణంగా ఉన్నాయండి కోతులు.
ఈ పంటకే వచ్చేయి కానీ పెద్ద ఊరికి రాలేదు. ఏదో ఒబ్బి ఆడే ఆడే ఇరిచి అమ్ముకున్నాడు రేట్లు లేక.
ఆహా. ఆహా.
ఆ రకంగా జరిగింది. ఇంచుమించు ఈ వ్యవసాయం అయితే నాకు ఇంచుమించు
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఆనపకాయ పంటనే బొబ్బర్ల పంట వేసారండి.
వేసాను. ఇది
ఆహా! ఈ బొబ్బరి విత్తనాలు అనేది మీరు ఎక్కడ కొనుక్కున్నారండి?
ఊరా పాపరావు దగ్గర.
ఎవరో పాపారావు గారి దగ్గరండి.
ఇంచుమించు నాకు వ్యవసాయంలో ఒక 50 సంవత్సరాల సర్వీస్ ఉందమ్మా.
ఆహా! హ్మ్.
50-40 సంవత్సరాల సర్వీస్ ఉంది వ్యవసాయం నిమిత్తం.
హ్మ్. ఆహా!
పచ్చిలు 5-6 ఎకరాలు పచ్చిని వేసేవాళ్ళు, బుడమసేలు.
ఆయ్. హుహు.
అయితే అప్పుడైతే ఓ 10-12 ఎకరాల భూమి దాకా చేసేవాళ్ళం.
హుహు.
ఇంచుమించు అలాగే క్రమేపీ ఒక 20 సంవత్సరాల నుంచి తగ్గించేసాం.
హుహుహు. ఇప్పుడు ఈ ఈ బొబ్బరి విత్తనాలు అనేది ఎక్కడ తీసుకున్నారండి?
పాపరం కాదు, ఊర పాపరం.
బొర్ర బొబ్బరం అండి. మనకి ఇందులో బొబ్బర్లు ఇంకా రకాలు ఏమైనా ఉంటాయండి? లేకపోతే ఇవేనండి?
ఆ రకాలు బొబ్బర్లో రకాలు ఉన్నాయి కదా, పొలం ఇంకెంత పొడిగి ఉంటాయి బొబ్బర్లు.
ఉన్నాయండి. ఆహా! పొడవు bhobarlu ఉంటాయండి. ఇవేమో ఆహా!
అవి కొనరు సరిగ్గానే, ఇవి అయితేనే కొంటారు.
ఇవి మన దేశవాళీ అండి ఇవి?
దేశవాళీ టైప్ ఇవి, హైబ్రిడ్ ఇవి.
అవి హైబ్రిడ్ ఏమో అండి. ఆహా!
ఇప్పుడు చిక్కుళ్ళు ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి, ఎంత ఉంటుంది కాయ, అంతంత పొడుగు ఉన్నాయి చిక్కుళ్ళు.
ఆయ్. ఆయ్. ఆహా! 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 అంతంత ఉన్నాయండి.
అవి నెంబర్ 1 ఇయ్యే రుచి ఉండి, అవి రుచి ఉండవు.
ఆహా! ఆహా! హుహు.
తెల్లవాళ్ళు ఇప్పుడు జనాలకు అందరికీ కూడా నీకు అందం కావాలా, రుచితో పని లేదు,
అదే. ఆయ్. అవునులెండి.
అందం కావాలి ప్రతి ఒక్కరికి. ఆ అందానికి ఎలా చూస్తున్నారో జబ్బులు ఎలాగ వచ్చేస్తున్నాయి,
ఇప్పుడు హ్మ్. ఇప్పుడు మీరు ఆనపకాయ పంట వేసారు కండి, ఇందులో మళ్ళీ బొబ్బర్లు జల్లారు. దీనివల్ల ఏమి ఇబ్బంది ఉండదు కదండి?
ఇబ్బంది ఏమి ఉండదు. మందులు కొడతాం కదా, దీనికి మందులు కొడతాం, అనబాదికి ఇబ్బంది ఉండదు.
ఆ! ఆ! ఆహా! ఇప్పుడు ఈ బొబ్బరి పంటలకి ఎలాంటి మందులు కొడతారండి మీరు?
ఎలాంటి మందులు కాదు, ట్యాంకు 110 120 అవుతుంది ఒక ట్యాంక్కి.
ఒక్క ట్యాంక్‌కండి? అయ్య బాబోయ్!
అలాగైతే పురుగు కంట్రోల్ అవుతుంది. చిక్కుళ్ళు కానీ ఈ బొబ్బర్లు కానీ.
ఆ! ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరా ఇది ఎంత ఎంత భూమిలో వేసారండి బొబ్బర్ల పంట?
ఈ బొబ్బర్లు ఇది ఎంత ఉండదు, ఒక 5 సెంట్లు ఉంటుంది.
5 సెంట్లండి. 5 సెంట్లు వేసారండి. ఆహా!
5 సెంట్లు అంటే ఓ మనిషికి అంకదు కోత మామూలుగా ఉంటే.
ఆహా!
మామూలుగా ఉంటే మనిషికి అంకదు. అయితే యానబదులు మూలనే అది తేల్తలేదు పని.
ఆయ్. ఇప్పుడు మనకి ఈ విధంగా వేయడం వల్ల కూడా మనకి కొద్దిగా ఏమైనా మిగిలినట్టండి. అంటే అంతర పంట కింద వస్తుంది కండి. ఒకే భూమిలో 2 పంటలండి.
పెట్టచ్చు.
పెట్టదు అదండి.
ఒక భూమిలో 2 పంటలు అంటే బెండ తోట వేస్తాం, బెండ తోటలో బీరపాదులు పెట్టేస్తాం.
మీరు ఆయ్. ఆహా!
మందు తగులుతుంది బీరపాదుకి, ఎఫెక్ట్ ఉండదు.
ఆహా! అదే చాలా తెలివితేటలుగా చేస్తున్నారండి వ్యవసాయం.
చెయ్యాలి. చేయకపోతే ఎలాగమ్మా ఇప్పుడు ఏ అల్లటప్ప కుటుంబం వచ్చినట్టు మినిమం ప్రతిరోజు కూడా ఎంత కొంత తాగకపోతే కుటుంబం బొర్రెడిపోద్ది, అప్పు చేయాల్సి ఉంటుంది.
ఆ! అదేలెండి. అవునండి. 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 అది మాత్రం నిజమండి.
ఏదో ఒకటి
ఇప్పుడున్న రేట్లకి గట్టా అవునండి.
క్రితం రోజులు ఇప్పుడు
ఇవి ఆనపకాయలు ఇంకా ఎదగాలండి ఇవి.
తేలితే కాయ ఎదిగితే ఆగిపోద్ది.
ఆహాహా.
అలాగే కదపకూడదు, కదిపితే ఎదగదు.
ఆహా, తేల్చకూడదండి. అయ్యయ్యో. ఆహా. ఆహా.
ప్రాణం మార్చకూడదు. బీరకాయ బీరకాయ ఒకట బీరకాయ ఎండిపోద్ది కదిపితే.
ముట్టుకోకూడదండి. అయ్యో. ఆహా.
లేదు ఏం పని అవుతలేదమ్మా.
ఆ.
మందులు డబ్బులు తెంగేస్తున్నారు, మందు పని చేస్తలేదు.
ఆ. ఉమ్.
ప్లాస్టిక్ బదులు నేను కాక మొన్న కొట్టాను, ఇవాళ కొట్టాలి మళ్ళీ మందు.
ఉమ్. ఓడి అమ్మాయి. ఆహా.
మందు పని చేస్తలేదు.
ఇది చాలా పెట్టుబడి అయిపోతుందండి పంటలకి.
పెట్టుబడి ఎక్కువైపోతుంది, మందులకే ఎక్కువైపోతుంది డబ్బులు.
వచ్చేది తక్కువండి, పెట్టుబడి ఎక్కువండి.
మందులకి ఎక్కువైపోతుంది డబ్బులు.
ఆ.
మందుల గురించే వ్యవసాయాలు కష్టపోవడం.
ఈ బొబ్బర్లని ఎక్కడ అమ్ముతారండి మీరు?
మన మార్కెట్లోనే,
ఎక్కడేనండి? పక్క ఊర్లోనండి?
ఊళ్ళోనే, ఊళ్ళో మార్కెట్లోనే.
ఊర్లో అండి. ఆహా. ఇప్పుడు రేట్ ఏమైనా మనకి ఏమైనా వచ్చే అవకాశం ఏమైనా ఉందండి?
రేటు ఒకటి రకంగా ఉంది.
ఎలాగుందండి రేట్? ఎలాగుందండి ఇప్పుడు?
రేటు 200 ఉంది 10 కేజీలు.
10 కేజీలు 200 అండి. అయ్య బాబు, కూలి పని డబ్బులు కూడా అండి.
10 కేజీలు 200 ఉంటే చాలు. ఈ అన్న దరిగా ఉంటే పంట దరిగా ఉండి నలుగురు లేకుండా ఉంటే 200 ఉంటే పర్లేదు.
ఆహా, దరిగా ఉండండి. ఆయ్. ఆయ్.
ఇంచుమించు ఒక 50-60 కేజీలకు వేస్తాం.
ఆహా. ఒక రోజే అండి.
నీకు
ఒకరోజు మొదలు పెట్టిన.
నీకు తెల్లగడ్డలు పడితే పొద్దున 6 గంటలు పడితే మధ్యాహ్నం 12 అవుతులోకి 50-60 కేజీలు కాయలు కోసేస్తాం.
కానీ గట్టిగా గట్టిగా పండాలండి పంట పండితే అండి.
దరిగా ఉన్న వ్యవసాయం అయితే మరి దరిగా లేదు కదా, వ్యవసాయం వ్యవసాయం.
ఆ. ఆ, అవునులేండి.
వ్యవసాయం వ్యవసాయమో నీకు పని చాలదా.
అప్పుడు గడ్డి గట్ట అయినా పీకుతుంటారండి మెయిన్.
మందు కొట్టేసాను కదా, ముగ్గిపోతుందా.
ఆహా, గడ్డికి మందు కొట్టారండి.
ఇదిగో గడ్డి ముగ్గిపోతుంది కదా, మందు కొట్టేసాను.
అవునండి, అవునండి.
ఈ కాడజాతి కొట్టన కుదరదు.
ఆహా.
అంటే ఈ యానపోలు కూడా కాడ వ్యవసాయం కనుక బొబ్బర్లోనే కాడ మందు కొట్టన కుదరదు.
ఆయ్. హుహు.
అంటే ఇది ఖాళీ చేస్తే కానీ కొట్టింది.
హుహు.
అయితే దానికి ఆ గడ్డికి మందు కొట్టకపోతే పాదులు మూసేస్తుంది.
హ్మ్. ఆ.
పాదులు మూసేసి ఎలకలు పట్టేస్తాయి.
ఆహా.
ఎలకలు పట్టేసి ఏముండవు మనకి.
బాగా గుబురుగా ఉన్న ఇబ్బంది అండి, ఎలకలు వచ్చేస్తాయండి.
ఎలకలు వచ్చేస్తాయి. సీదర ఎక్కువ ఉంటే ఎలకలు వచ్చేస్తాయి.
ఆహా.
ఎలకలు కంట్రోల్ చేయడం మన వల్ల అవ్వదు. ఇగో నూకలు చేస్తున్నాను మందు కలిపి మామూలుగా తినేస్తున్నాయి.
హ్మ్. ఆ. తినేస్తాయండి.
ఈ bhobarlu తినేస్తున్నాయి, ఆనగలు తినేస్తున్నాయి.
సంచి బాగా కట్టుకున్నారండి, బాగుంది.
మరి కట్టకపోతే
అత్తమని కూడా తెచ్చుకోకుండానే.
ఇదే రైతు.
హుహు.
ఇదంతా మూలలు మారిపోతుంది.
అదేలేండి.
ఈ క్రితం తడిపోత కూడా పెట్టుకుని మాపులు కూడా తిరిగి వాళ్ళు చాలా.
ఆ. ఆ. అదేలేండి.
అప్పుడు కొట్టిది కొడితే ఆనబాలు ఇలా కట్టి కట్టే కానీ కాయదు.
ఆ.
తూర్పుగాలికి నిలబడలేదు, పిందులు పిందులు ఎత్తులేదు.
అదేమ్మా.
రేటు అగ్రేట్ ఉంది.
ఆహా.
ఒక 100 రోజు రోజు ఒక 100 వేలు తెస్తే బోల్డు డబ్బులు వస్తాయి.
ఆ.